ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగే ఈరోజు కూడా బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. మరి ఈ సందేశంలో బాబాగారి వాక్కు ఏంటో మనం వినాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా అయితే మనం చూడాలి. ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? బిడ్డా, నన్ను ఎంతో ప్రేమగా అడిగావు కదా తల్లి, ఇదిగో నువ్వు కోరింది ఈరోజు తీరబోతోంది. ఒక్కసారి ఇది విను, నీ బాబా ఏం చెప్తున్నాడో నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక అదృష్టాన్ని తన బిడ్డలకు ప్రసాదించబోతూ ఉన్నారు. తన బిడ్డలు ఎంతో ఆప్యాయంగా ప్రేమగా బాబాగారిని కోరిన కోరిక ఈరోజు నెరవేరబోతోంది అని బాబాగారు అంటూ ఉన్నారు. తన బిడ్డలలో కొంతమంది పాప కర్మలను అయితే బాబాగారు తొలగించి వారికి ఒక అదృష్టాన్ని బాబాగారు ఈరోజు ప్రసాదించబోతూ ఉన్నారండి. మరి ఆ బిడ్డలు ఎవరు, ఎవరికి ఆ అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారో కానీ అలాంటి బిడ్డల యొక్క వరుసలో ప్రతి ఒక్క బాబా బిడ్డ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. బాబాగారు తన బిడ్డల వైపు ఎప్పుడూ తన చల్లని చూపులు ఉంచాలని, తన బిడ్డలకి ఎప్పుడూ తాను అండగా ఉండాలని, తన బిడ్డల అడుగులలో అడుగులు వేస్తూ బాబాగారు వారికి ఒక ధైర్యాన్ని ప్రసాదించి వారు కోరిన ప్రతి కోరిక నెరవేర్చాలని మనస్ఫూర్తిగా సాటి బాబా భక్తునిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మళ్ళీ మళ్ళీ మరొక విషయం అయితే అందరికీ గుర్తు చేయాలనుకుంటున్నానండి. బాబాగారు ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని మారుస్తారు. ఆయనకి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు. కానీ మనం చేసినటువంటి ఆ పాప కర్మలను బట్టి మనం అనుభవించాల్సినటువంటి కష్టకాలం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే కొంతమందికి కష్టాలు తొందరగానే తీరిపోవచ్చు, మరి కొంతమందికి ఆ కష్టకాలం అనేది కొంత ఎక్కువ దూరం కొనసాగించవచ్చు. అవి మనం చేసేటువంటి పాపకర్మల ద్వారా ఆ కష్టకాలం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం అనుభవించాల్సినటువంటి కష్టాలు కూడా కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి. అయితే బాబాగారు ప్రతి ఒక్క బిడ్డకి కూడా వాళ్ళు ఎన్ని పాపకర్మలు అనుభవించాల్సి ఉన్నా, లేదంటే అసలు పాపకర్మలు అనుభవించాల్సిన అవసరం లేకున్నా ఆ బిడ్డలందరూ కూడా బాబాగారికి సమానమే. ప్రతి ఒక్క బిడ్డకి వారు కోరుకున్న దానికంటే అద్భుతమైన జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారు. కొంతమందికి ముందుగా రావచ్చు, కొంతమందికి కొంచెం ఆలస్యం అవ్వచ్చు. అంటే మనం చేసిన పాపకర్మలను బట్టి.
కానీ ప్రతి ఒక్క బిడ్డ వారు కోరుకున్న జీవితానికంటే అద్భుతమైన జీవితాన్ని బాబాగారు ప్రసాదిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఏ బాబా భక్తుడు కూడా నిరాశగా ఉండొద్దు, నిస్పృహలతో ఉండొద్దు, భయపడవద్దు. ఎందుకంటే బాబాగారు మనకు తోడుగా ఉంటారు. ఖచ్చితంగా మీరు ఎలాంటి కోరికలైతే బాబాగారిని రోజు కోరుతూ ఉన్నారో అంతకంటే అద్భుతమైనటువంటి, అంతకంటే ఆనందమైనటువంటి జీవితాన్ని బాబాగారు ప్రతి ఒక్క బిడ్డకి ప్రసాదిస్తారండి. ఏదైనా నమ్మకంతో ఉండాలి. బాబాగారి నామస్మరణ ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఉండాలి. మన కోరికలనేవి ప్రతిరోజు బాబాగారికి విన్నవిస్తూ ఉండాలి. ఇక ఫలితాన్ని బాబాగారికి వదిలేయాలి. ఆ తండ్రి తన బాధ్యతగా తీసుకున్నప్పుడు తప్పకుండా తన బాధ్యతను నిర్వర్తిస్తారండి. తన బిడ్డల సంతోషం కంటే బాబాగారికి ఏది కూడా ఎక్కువ కాదు. అయితే ఈరోజు బాబాగారు ఇస్తున్నటువంటి ఈ సందేశం మీ గురించి కావచ్చు, లేక నా గురించి కావచ్చు, పక్కవారి గురించి కావచ్చు, ఎవరికైనా కావచ్చండి. బాబాగారి బిడ్డలలో కర్మఫలాలు తీరిన ప్రతి బిడ్డ ఒక అదృష్టాన్ని చూడబోతూ ఉన్నారు, ఒక శుభవార్తను వినబోతూ ఉన్నారు. అందులో తప్పకుండా మేము కూడా ఉండాలి బాబా అని మనస్ఫూర్తిగా బాబా గారిని వేడుకుంటూ ఈ సందేశం విందాం. బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త అతి త్వరలోనే నిన్ను చేరబోతోందమ్మా. అది నీ జీవితంలో వెలకట్టలేని ఆనందాన్ని తీసుకువస్తుంది. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో బాధలు అనుభవించావు కదా తల్లి. ఎవరి దగ్గరో మాటలు పడ్డావు. ఆ సమయంలో నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా ఏంటి తండ్రి ఇది అని చాలా బాధపడ్డావు. ఎంతోమంది సూటిపోటి మాటలు అంటున్నా కానీ వాటన్నింటినీ మౌనంగానే భరించావు. మీ ఇంట్లో వారు, బయట వారు ఎన్ని అంటున్నా సరే ఓర్పుతో ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో పూజలు చేశావు, ఎన్నో వ్రతాలు ఆచరించావు. అలా చేయకు అని ఎవరు ఎన్ని చెప్పినా సరే వినకుండా నా మీద భక్తితో ఉన్నావు. నీకు కావాల్సినది మాతృత్వం, అవును కదా? అమ్మా అని పిలిపించుకోవాలన్న నీ కోరిక ఇన్ని సంవత్సరాలుగా తీరలేనందున నువ్వు ఎంతో బాధపడుతున్నావు కదా తల్లి. ఇంకా బయట నిందలు కూడా మోస్తూ ఉన్నావు. అలాంటి నా బిడ్డ ప్రేమతో నా దగ్గరకు వచ్చి, బాబా నా కష్టాన్ని తొలగించు తండ్రి అని నాకు పూజ చేశావు. నీ పూజను నేను అందుకున్నానమ్మా. నీ బాధని కూడా నేను విన్నాను బిడ్డ. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతోంది. పండంటి బిడ్డకి నువ్వు జన్మనివ్వబోతున్నావమ్మా.
నిన్ను చూసి నవ్విన వారే నీ అదృష్టాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇక దేనికి భయపడకు. నీ తండ్రిని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ. నువ్వు ఏదైతే కావాలి అని అనుకుంటున్నావో అది నీకు దక్కేలా చేస్తానమ్మా. ఇప్పుడు నువ్వు నా సచ్చరిత్ర పారాయణ చేస్తున్నావు కదా, అది పూర్తయ్యే లోపే నువ్వొక మంచి శుభవార్త వింటావు. ఆ శుభవార్త నిన్ను, నీ కుటుంబంలో ఉన్న అందరినీ కూడా సంతోషపెడుతుంది. ఇకపై మీ ఇంట సంతోషాలు విరజిల్లుతాయి బిడ్డ. మీ కుటుంబంలో ఉన్న వారంతా నిన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటారమ్మా. ఇకపై నువ్వు ఆనందంగా జీవిస్తావు. నీ బిడ్డతో పాటు సంతోషాన్ని కూడా తీసుకువస్తారమ్మా. నువ్వు ఒక శుభవార్త విన్న వెంటనే ధన్యవాదాలు చెప్పడానికి పరుగు పరుగున నా కోవెలకు వస్తావు. నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా వస్తావు కదా తల్లి. నీ సాయిని నమ్ము, అంతా నువ్వనుకున్నట్లే జరుగుతుంది. బిడ్డ, ఒకరి కోరిక నెరవేర్చారు, మరి నా కోరిక పరిస్థితి ఏంటి తండ్రి అని నువ్వు ఆలోచిస్తున్నావా? నీకు కూడా ఒక శుభవార్త తెచ్చానమ్మా. అతి త్వరలోనే అది కూడా నిన్ను చేరుతుంది. నువ్వు కూడా నా కోవెలకు వస్తావు. నీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, తండ్రి ఈ ఒక్క కోరిక నెరవేర్చు బాబా, నేను నిన్ను ఇంకా ఏది అడగను అని అడుగుతూ ఉన్నావు కదా. ఆ కోరికే ఇన్ని రోజుల నుంచి నువ్వు ఏదైతే నన్ను అడుగుతున్నావో ఆ కోరికను నెరవేర్చబోతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా సంతోషమేగా? అతి త్వరలోనే ఆ కోరిక తీరబోతోందమ్మా. ఆ శుభవార్తను అందుకోవడానికి సిద్ధంగా ఉండు. స్వయంగా ఆ శుభవార్తను నేనే నీ దగ్గరకు తీసుకువస్తానులే. సాదరంగా ఆహ్వానిస్తావు కదా. అయితే బిడ్డ, ఒక్క విషయం, ఎవరు ఎన్ని చెప్పినా, ఎన్ని దారులు నీకు చూపించినా నువ్వు మాత్రం నీ బాబా చూపిన దారిలోనే నడవాలి. ఆ మార్గాన్ని తప్పకూడదమ్మా. ఈ ఒక్క పని చెయ్యి చాలు, అతి త్వరలోనే నీ కోరిక నేను నెరవేరుస్తాను. నీకు నేనున్నాను తల్లి. ఎవరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. నీ జీవితం ఏమైపోతుందో అని భయపడాల్సిన అవసరం అంతకంటే లేదమ్మా. నీ జీవితం నీది కాదు, మనది.
ఈ తండ్రి నా బిడ్డకు ప్రసాదించినటువంటి జీవితం, దానిని చాలా అందంగా రాసి ఉంచాను. ఎవరో ఏదో అన్నారని నీ జీవితాన్ని సమస్యల్లోకి నెట్టుకోవద్దు. నీ జీవితం గురించి లేనిపోని అపోహలు పెట్టుకోవద్దమ్మా. నీ చుట్టూ ఉన్న వారికి నీ జీవితం గురించి ఏమీ తెలియదు బిడ్డ. నీ కోసం నేను రాసిన జీవితం గురించి నాకు మాత్రమే తెలుసు. అది చాలా అందంగా ఉండబోతుంది, ఎంతో అద్భుతంగా ఉండబోతోంది. మీ ఊహకి కూడా అందనంత అద్భుతంగా మీ జీవితాన్ని నేను రాశానమ్మా. అతి త్వరలోనే దానిని మీరు పొందుతారు. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండండి. ఇరుగు పొరుగు వారి మాటలు విని బాధపడవద్దు. నేను చెబుతున్నాను కదా, ఈ తండ్రి చెబుతున్నాడు కదా బిడ్డ, నీ భవిష్యత్తు ఎంతో అందంగా ఉంటుందమ్మా. దానికి పూర్తి బాధ్యత నాది. ఇకపై ఎప్పుడూ బాధపడకుండా సంతోషంగా ఉంటానని నాకు మాట ఇవ్వు అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు ఎంతోమంది బిడ్డలకు బాబాగారు తన ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. మొదటిగా ఎవరైతే మాతృత్వం కోసం పరితపించిపోతూ ఉన్నారో ఆ దంపతులను ఆశీర్వదించారండి బాబాగారు. ఆ తరువాత ఆ ఒక్క వరం కాకుండా మిగతా బిడ్డలు ఆలోచిస్తూ ఉంటారు, మరి బాబాగారు వారి కోరికలు నెరవేర్చారు, నేను ఇంకా ఇలానే ఉండిపోవాలా, నా కోరికలు తీరవా అని. వారి గురించి కూడా బాబాగారు చెప్పారు, బిడ్డ ఎందుకు అలా చూస్తూ ఉన్నావు, బాధపడుతున్నావా తల్లి? ఎన్నో రోజుల నుంచి నా దగ్గరకు వచ్చి బాబా నా ఈ కోరిక తీర్చు తండ్రి, ఇక జీవితంలో నేను మిమ్మల్ని ఏది అడగను అని అడుగుతూ ఉన్నావు కదా బిడ్డ, ఆ కోరిక నేను తీర్చబోతున్నానని మరికొందరికి బిడ్డలకు కూడా బాబాగారు తన ఆశీర్వాదాన్ని అందించారు. ఎంత గొప్ప అదృష్టం అండి. మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, బాబాగారికి ఒకరు ఎక్కువ కాదు, ఒకరు తక్కువ కాదు, అందరూ ఆయన బిడ్డలే, ఆయనకు అందరూ సమానమే. అయితే మనం చేసినటువంటి కొన్ని కొన్ని పాపకర్మలను బట్టి మనకు రావాల్సిన అదృష్ట గడియలు ఆధారపడి ఉంటాయి. ఆ పాపకర్మలు ఎప్పుడైతే తీరిపోతాయో ఆ క్షణం వెంటనే మనకు కావలసినటువంటి ఒక గొప్ప జీవితాన్ని బాబాగారు అందిస్తారు. బాబాగారు అంటూ ఉన్నారు, తల్లి వాళ్ళకి వీళ్ళకి ఏం తెలుసు నీ జీవితం ఎలా ఉండబోతుందో, రాసిన నాకు తెలుసు కానీ అందుకే ఎవ్వరి మాటలు నువ్వు వినద్దు. నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే నీ ఊహకి కూడా అది అందదమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారి మాటలపై నమ్మకం ఉంచండి, కానీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ గురించి ఏదో అన్నారని వాటిని మాత్రం పట్టించుకోవద్దు. ప్రతి ఒక్క క్షణాన్ని, ప్రతి ఒక్క నిమిషాన్ని సంతోషంగా గడపండి. ఆ సంతోషం మీకు జీవితాంతం అందేలా మన బాబాగారు ఆశీర్వదిస్తారు.
ఆ తండ్రి మన జీవితాన్ని రాస్తే మీ చుట్టూ ఉన్న వాళ్ళకేం తెలుసండి? మిమ్మల్ని కావాలని, మిమ్మల్ని బాధ పెట్టాలని, మీ ఎదుగుదలని చూడలేక వాళ్ళు అనేటువంటి సూటిపోటి మాటలే తప్ప వారికి మీ గురించి, మీ జీవితం గురించి ఒక్క విషయం కూడా తెలియదు. వారికి వారి జీవితం గురించే తెలియదండి, మన గురించి ఏం చెప్తారు చెప్పండి. అందుకే ఎప్పుడూ కూడా మనం పక్క వారి మాటలకు ప్రభావితం కాకూడదు. మనకంటూ ఒక జీవితం ఉంది, ఆ జీవితాన్ని రాసింది ఆ తండ్రి. ఎవ్వరూ కూడా, ఏ తల్లిదండ్రి కూడా తన బిడ్డలు కష్టాల పాలవ్వాలని ఎవ్వరూ అనుకోరంటే ఆ విధంగానే మనం తండ్రి స్థానంలో ఉంచి కొలుచుకుంటున్నటువంటి ఆ బాబా గారు కూడా తన బిడ్డల జీవితం నాశనమైపోవాలని రాయరు. ఎంతో సంతోషంగా ఉండాలని, అద్భుతంగా ఉండాలని రాస్తారు. కానీ మనం తెలియక చేసిన కొన్ని పాపకర్మల కారణంగా కొద్ది రోజులు మనం కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. అవి మాత్రమే మన జీవితాంతం ఉంటాయని అనుకోవడం చాలా పెద్ద తప్పండి. వాళ్ళు వీళ్ళు ఏదో అన్నారని మీ మనసును పాడు చేసుకోవద్దు. బాబాగారు ప్రసాదించినటువంటి అద్భుతమైన జీవితాన్ని ఎవరి కోసమో ఆలోచించి నాశనం చేసుకోవద్దండి. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆనందంగా ఉండండి. అది జీవితాంతం, మనం చెప్పుకున్నట్టు జీవితాంతం బాబాగారు మీకు ఇస్తారు ఆ సంతోషాన్ని, ఆనందాన్ని. బాబాగారి మాటలపై మాత్రమే మీరు నమ్మకం ఉంచండి. అర్థమైందా ఫ్రెండ్స్? బాబాగారు చెప్పినట్టు ఆ అద్భుతమైన జీవితం, ఆ అదృష్టం ప్రతి ఒక్క బాబా బిడ్డకి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.